తెలంగాణలో కూడా మనం కొమరపురం తెచ్చుకుందాం. malka komaraiah గారు ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే వివిధ సంఘాల నుంచి వచ్చిన ఉపాధ్యాయ మిత్రులకు అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మేము చెప్పాల్సింది ఏంటంటే, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులుగా, మోడల్ స్కూల్ టీచర్ అసోసియేషన్గా మేము
కార్యక్రమానికి అతిథులైనటువంటి bandi sanjay అన్న గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నా. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు, పార్లమెంట్ సభ్యులు, మన ఉపాధ్యాయుల కోసం కొట్లాడేటువంటి ఒక ధైర్యశాలి, మన ఉపాధ్యాయ సమస్యలకు కొరకు 317 జీవో కోసం మరి జైలుకి వెళ్ళి ఎన్నో సమస్యలు పరిష్కరించడానికి వారి మరి మన యొక్క ఉపాధ్యాయుల కోసమే కొట్లాడేటువంటి వ్యక్తి మన. ఓకే, ధన్యవాదాలు. మరి ఇటు కార్యక్రమం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనేటువంటిది మీ చేతుల మీదుగా చేయాల్సిందిగా కోరుతూ ఆహ్వానిస్తున్నాను.
కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతి పరస్తుతే.
ఓకే.
ఆదిలాబాద్, మెదక్ మరియు ఈ నియోజకవర్గాల నుండి పోటీ చేస్తే మాతాకి జై.
ఓకే, ధన్యవాదాలు. ఎస్సీ గురుకుల
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థుల్లో ముందు వరుసలో, అంటే గెలుపు దిశలో, గెలుపుకు దగ్గరలో ఉన్నటువంటి పెద్దలు malka komaraiah గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి మిగతా సంఘాల బాధ్యులకు, ముందున్నటువంటి ఓటర్ మహాశయాలకు, ఉపాధ్యాయ మిత్రులందరికీ నా యొక్క శుభాశీస్సులు. Each one teach.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
ఈ కొత్త ఎడ్యుకేషన్ పాలసీ కానీ దాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చింది. మోడీ గారు ఆఫ్టర్ 40 ఇయర్స్ పెండింగ్లో ఉన్న న్యూ ఎడ్యుకేషన్ పాలసీని వాళ్ళు సెంట్రల్లో తీసుకొచ్చారు. మన స్టేట్ గవర్నమెంట్ దాన్ని అడాప్ట్ చేయలేదు. ఒకవేళ అది అడాప్ట్ చేస్తే మనకు చాలా బెనిఫిట్ వచ్చేది. దాంతో ఇంకా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి చాలా ఫండ్స్ స్టేట్ గవర్నమెంట్కి వస్తూ ఉన్నాయి. ఆ ఫండ్స్ కూడా మిస్యూజ్ చేసి వేరే డిపార్ట్మెంట్కి వాడుకుంటుండ్రు. ఆ విధంగా మన state government lowest allocation for education department, మొత్తం కంట్రీలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల కన్నా మన రాష్ట్రంలో లోయెస్ట్ మన బడ్జెట్ చాలా ఎక్కువ ఉంది. అందులో మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు లోయెస్ట్ అలొకేషన్ ఉంది. కాబట్టి బడ్జెట్ అలొకేషన్ తక్కువ పెట్టి లాస్ట్ 20 ఇయర్స్లో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ను ఒక సిక్ ఇండస్ట్రీగా తయారు చేసేవండి. అంటే పోయిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ లేకుంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఈ ఉపాధ్యాయుల సమస్యలు ఎవరు పట్టించుకోలేదు.
మా కొమరన్న చూస్తే మీకు సిన్సియర్ అంటారు, బాగా డేంజరు. మీరు సిన్సియర్ అనుకుంటున్నారు. మొత్తం మీ సమస్యల కోసం శాసనమండలిలో మొత్తం మైకులు గీకులు అన్నీ రాబడతారు గ్యారంటీ. అవునా గౌరవం? అంతే కదా. సమస్యల మీద అవగాహన ఉన్నది బాగా. ఆయన కూడా అన్ని స్కూల్స్ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి అన్ని సమస్యలు కాకుండా ఏం మాట్లాడాలి, ఎట్లా ప్రశ్నించాలని చెప్పి ఒక ప్రశ్నించే గొంతు. ఈ ప్రశ్నించే గొంతు అంటే డౌట్ వస్తుంది ఆయన. కాంగ్రెస్ పార్టీ నుండి ప్రశ్నించే గొంతు అంటున్నాడు. ఎవరు ప్రశ్నిస్తాడు ఆయన? ఆయన ఎవరు ప్రశ్నించాలి? ప్రశ్నిస్తే తీసుకుపోయి తెల్లారి నోటీస్ ఇస్తారు, తీసుకుపోయి సస్పెండ్ అంటారు. కాబట్టి కొమరన్న బాగా డేంజరు. మీ సమస్య కోసం పక్కా కొట్లాడుతారు, దాన్ని ఏం అనుమానం లేదు.